భారతదేశంలో రెండు వేల పదహారు సంవత్సరానికి ముందు హైవేలపై టోల్ కలెక్షన్ మాన్యువల్గా నిర్వహించేవారు. దీనివల్ల వాహనాలు టోల్ గేట్ వద్ద చాలా సమయం వెయిట్ చేయవలసి వచ్చేది. తద్వారా ట్రాఫిక్ సమస్యలు ఏర్పడేవి. అంతేకాక ఈ మాన్యువల్ సిస్టమ్ వల్ల పారదర్శకత లోపించేది మరియు అవినీతి సమస్యలు కూడా ఎక్కువగా ఎదురయ్యేవి. రెండు వేల పదహారు సంవత్సరం నుండి భారతదేశంలో ఫాస్టాగ్ అమలు చేయబడింది. రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ టెక్నాలజీ ద్వారా ఫాస్టాగ్ పనిచేస్తుంది. వాహనంలో అమర్చిన ఫాస్టాగ్ స్టిక్కర్ ద్వారా వాహనం టోల్ ప్లాజా వద్ద ఆగకుండా టోల్ ఫీజు చెల్లించబడుతుంది. ప్రారంభంలో ఈ విధానాన్ని కొన్ని హైవేల మీద పైలట్ ప్రాజెక్టుగా ప్రవేశపెట్టారు. క్రమంగా దేశవ్యాప్తంగా విస్తరించబడింది. డిసెంబర్ రెండు వేల పంతొమ్మిది నుండి భారత ప్రభుత్వం టోల్ ప్లాజాలలో ఫాస్టాగ్ను తప్పనిసరి చేసింది. ఫాస్టాగ్ ద్వారా ట్రాఫిక్ నిర్వహణలో మెరుగుదల, అలాగే టోల్ ప్లాజాల్లో వేచి ఉండే సమయం గణనీయంగా తగ్గింది మరియు టోల్ సేకరణలో అవినీతి తగ్గి పారదర్శకంగా మరియు సమర్థవంతంగా నిర్వహించబడుతుంది. భారత ప్రభుత్వం టోల్ కలెక్షన్ విధానంలో మరిన్ని సంస్కరణల దిశగా అడుగులు వేస్తుంది. ఇప్పుడు ఫాస్టాగ్ ప్లేస్లో G N S S global navigation satellite సిస్టమ్ని టోల్ కలెక్షన్ కోసం వినియోగించడానికి సిద్ధం అవుతుంది. ఈ విధానంలో టోల్ ప్లాజాల అవసరం ఉండదు. ఇది శాటిలైట్ నావిగేషన్ టెక్నాలజీపై ఆధారపడి పనిచేస్తుంది. ఈ విధానంలో వాహనాలపై అమర్చిన జీపీఎస్ ట్రాకర్ ద్వారా వాహనం ఎక్కడ ఉందో మరియు ఎన్ని కిలోమీటర్లు ప్రయాణించిందో ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. వాహనం హైవేపై ప్రయాణించిన దూరం ఆధారంగా టోల్ వసూలు చేయబడుతుంది. వినియోగదారుల అకౌంట్ నుండి ఆటోమేటిక్గా టోల్ వసూలు చేయబడుతుంది. ఈ విధానం వల్ల ట్రాఫిక్ సమస్యలు తగ్గిపోతాయి మరియు టోల్ సేకరణ ప్రక్రియ మరింత సులభంగా, వేగవంతంగా మరియు పారదర్శకంగా ఉంటుంది. అయితే ఇప్పటికే కొన్ని దేశాలు జిఎన్ఎస్ఎస్ ఆధారిత టోల్ వసూలు విధానాన్ని సమర్థవంతంగా అమలు చేస్తున్నాయి. జర్మనీ రెండు వేల ఐదులోనే జిఎన్ఎస్ఎస్ ఆధారిత టోల్ వ్యవస్థను ప్రారంభించింది. Slovakia, Belgium, Russia, Austria, Switzerland, check Republic, France మరిన్ని దేశాలు ఈ జిఎన్ఎస్ఎస్ టెక్నాలజీని ఉపయోగించి టోల్ కలెక్షన్ చేస్తున్నాయి. జిఎన్ఎస్ఎస్ గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. గ్లోబల్ నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి ప్రపంచవ్యాప్తంగా నాలుగు పనిచేస్తున్న శాటిలైట్ నావిగేషన్ సిస్టమ్స్ ఉన్నాయి.
జిపిఎస్ అమెరికా ద్వారా నిర్వహించబడుతుంది. గ్లోనాస్ రష్యా ద్వారా నిర్వహించబడుతుంది. బీడియో చైనా ద్వారా నిర్వహించబడుతుంది. గెలీలియో యూరోపియన్ యూనియన్ ద్వారా నిర్వహించబడుతుంది. ఈ నాలుగు సిస్టమ్స్ కలిపి గ్లోబల్ నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్ అని పిలువబడతాయి. అలాగే భారతదేశం కూడా NavIC, Navigation with Indian Constellation అనే గ్లోబల్ నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్ అభివృద్ధి చేసింది. ఇది ప్రధానంగా భారత ఉపఖండం మరియు దాని పరిసర ప్రాంతాలను కవర్ చేయడం కోసం రూపొందించబడింది. వీటిలో ప్రధానంగా జిపిఎస్, గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ అనేది మిగతా నావిగేషన్ వ్యవస్థల కంటే ఎక్కువ ప్రాచుర్యం పొందింది. ఇందుకు గల ప్రధాన కారణం ఇది మొట్టమొదటిగా డెవలప్ చేయబడిన global navigation satellite system. G P S ను పంతొమ్మిది వందల డెబ్బైల చివరిలో అమెరికా ప్రారంభించింది మరియు పంతొమ్మిది వందల తొంభై ఐదులో పూర్తిగా ఆపరేషన్లోకి తీసుకొచ్చింది. మిగతా వ్యవస్థలు అందుబాటులోకి వచ్చేలోపు జిపిఎస్ ఎంతో ప్రాముఖ్యత సంపాదించుకుంది మరియు ప్రపంచవ్యాప్తంగా వినియోగంలో ఉంది. ఇప్పుడు ఈ గ్లోబల్ నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్ను ఉపయోగించి భారతదేశం టోల్గేట్ సిస్టంలో మరింత ఆధునిక, సౌకర్యవంతమైన మరియు సమర్థవంతమైన టోల్ వసూలు విధానాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇండియన్ గవర్నమెంట్ ఇప్పటికే ప్రయోగాత్మకంగా కొన్ని హైవేలపై పైలట్ ప్రాజెక్ట్ ప్రారంభించింది. అయితే ఈ విధానం పూర్తి స్థాయిలో దేశవ్యాప్తంగా అమలు చేయడానికి అవసరమైన మౌలిక సదుపాయాలు, విధి విధానాలు మరియు టెక్నాలజీ ఇంకా అభివృద్ధి చేయవలసిన అవసరం ఉంది. త్వరలో ఇండియన్ గవర్నమెంట్ టోల్ కలెక్షన్ విధానంలో ఫాస్టాగ్ ను గ్లోబల్ నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్ తో రీప్లేస్ చేయనుంది. ఇవాల్టి వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీ అభిప్రాయాలను కామెంట్స్ లో తెలియచేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. మరింత మంచి కంటెంట్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. Thank you for watching.